ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, నేను గత వీడియోల్లో దేవుడు ఎవరనే విషయాన్ని వివరణాత్మకంగా వివరించాను. అయితే ఈ వీడియోలో మరికొన్ని విషయాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అది మొదటి విషయం ఏమిటంటే, మరి అబ్రహాం యొక్క సంతానము మనందరికీ తెలిసిందే. అబ్రహాం యొక్క ప్రధానమైనటువంటి ఇద్దరు భార్యలు, మొదటి భార్య సారా, రెండవ భార్య హాగరు. మొదటి భార్యకు పుట్టినటువంటి సంతానం ఇస్హాక్, మరియు రెండవ భార్యకు పుట్టినటువంటి సంతానం ఇస్మాయిల్. అయితే దేవుడు వీరిద్దరిని ఆశీర్వదించాడు. మరి వీరిద్దరిని ఆశీర్వదించినప్పుడు దేవుడు ఏం చేశాడు? ఇస్హాక్ గారి నుండి వచ్చినటువంటి సంతానం యూదులు మరియు క్రైస్తవులు. మరి ఇస్మాయిల్ గారి నుండి వచ్చినటువంటి సంతానం ముస్లింలు. మరి అయితే ఈ యూదులు మరి దేవుడు ఒక్కడని, దేవుడు అద్వితీయుడని విశ్వసించి మరి దాని ప్రకారం జీవితాన్ని గడిపారు. శరీరం సంబంధించిన ఆచరణలు కానీ, వ్యవహారాలు కానీ, దేవునికి సంబంధించిన విశ్వాసం సంబంధించినటువంటి విషయాల్లో ఆచరణ కానీ చేసుకుంటూ ముందుకు నడిచేవారు. అయితే వీరు చేసినటువంటి తప్పిదం ఏమిటంటే, మరి ప్రవక్త అయినటువంటి యేసుక్రీస్తు వారిని వీరు ప్రవక్తగా విశ్వసించలేదు. అంతేకాకుండా ఇంకా మసీహ్ మరి మెస్సయ్య వస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారు. అయితే వీరు తలబిరుస్తనం వల్ల యేసుక్రీస్తు వారు వచ్చినప్పటికి కూడా ఆయన్ని మెస్సయ్యగా గుర్తించలేదు. కనీసం ఒక ప్రవక్తగా కూడా ఆయన్ని గుర్తించలేదు. మరి క్రైస్తవులు తీసుకున్నట్లయితే మరి మెస్సయ్యని గుర్తించారు. ఎలా గుర్తించారు అంటే, ఒక ప్రవక్తగానో లేకపోతే ఒక దేవునికి మధ్యవర్తిగానో కాకుండా వారు దేవుడిగా గుర్తించారు. మరి మెస్సయ్యని ఒక ప్రవక్తగా గుర్తించవలసిన విధానంతో పోయి వీరు దేవుడిగా గుర్తించుకున్నారు. వారేమో యేసుక్రీస్తు ఒక ప్రవక్త వస్తారు అని ఎదురు చూస్తూ వచ్చిన ప్రవక్తను తిరస్కరించారు. వీరేమో ప్రవక్తని దేవుడిగా చేసుకోవడం జరిగింది. మరి వీరు ఇంకొక తప్పిదం ఏం చేశారంటే, మరి దేవుడు పంపిస్తానన్నటువంటి ఆఖరి ప్రవక్త అయినటువంటి ప్రవక్త ముహమ్మద్ గారిని మరి వీరు ప్రవక్తగా కూడా గుర్తించలేదు. ఆనాడు యూదులు యేసువారిని ఎలా అయితే ప్రవక్తగా గుర్తించలేదో, నేటి క్రైస్తవులు కూడా యేసువారిని ప్రవక్తగా గుర్తించడం కాకుండా దేవుడిగా గుర్తించి అపమార్గం పాలయ్యారు. అంతేకాకుండా ఆఖరి ప్రవక్తను తిరస్కరించారు, తృణీకరించారు. ఇది ఎలా జరిగిందంటే, ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఒక విషయం ఉంటుంది. అది ఏమిటి అంటే మీ అందరికీ వినిపించే ప్రయత్నం చేస్తాను. లూకా సువార్త 13వ అధ్యాయము 30వ వచనం. ఇదిగో కడపటి వారిలో కొందరు మొదటి వారగుదురు, మొదటి వారిలో కొందరు కడపటి వారగుదురు అని చెప్పాను. అంటే ఈ విషయంలో ఉన్నటువంటి గూఢార్థం ఏమిటంటే, కడపటి వారు ఎవరు, మొదటి వారు ఎవరు అనుకుంటే, మొదటి వారు యూదులు. మరి యూదులు మొదటి వారై ఉన్నాడు దేవుడికి. మరి యూదుల నుండి వచ్చిన వారే క్రైస్తవులు. మరి కడపటి వారు ఎవరు అంటే ముస్లింలు. వారు ప్రవక్త ఇస్మాయిల్ గారి సంతానం నుండి వచ్చినటువంటి ప్రవక్త ముహమ్మద్ గారి అనుచరులు. మరి వీరు కడపటి వారు, వారు మొదటి వారు. అయితే ఇక్కడ బైబిల్ గ్రంథం ఏం సాక్ష్యం ఇస్తుందంటే, యూదులు యేసుక్రీస్తుని క్రీస్తు అని విశ్వసించలేదు, మెస్సయ్యగా విశ్వసించలేదు, తిరస్కరించారు. మరి ఈ క్రైస్తవులు కూడా ప్రవక్త యేసుక్రీస్తు వారిని యేసుక్రీస్తుగా కాకుండా దేవుడిగా గుర్తించారు. అంతేకాకుండా ప్రవక్త ముహమ్మద్ అబద్ధ ప్రవక్తగా తిరస్కరించారు. మరి ప్రవక్త ముహమ్మద్ గారి అనుచరులు వారిద్దరిని కూడా ప్రవక్తలుగా గుర్తించి పైన ఉన్నటువంటి దేవుణ్ణి అద్వితీయుడిగా గుర్తించడమే కాకుండా ఆయన్ను ఆరాధిస్తున్నారు. దీనివలనే కడపటి వారు మొదటి వారయ్యారు, మొదటి వారు కడపటి వారైపోతారు. ప్రియ క్రైస్తవ సోదరులారా, యూదులారా, ముస్లింలారా, మరి ఈ వచనంలోని భావాన్ని మీరు గ్రహించి దేవుడు మీ మనస్సు మనోనేత్రాలను తెరవాలని కోరుకుంటున్నాను. మరి యూదులు యేసుక్రీస్తు వారిని ప్రవక్తగా గుర్తించాలని, మరి క్రైస్తవులు యేసుక్రీస్తు వారిని ప్రవక్తగా మాత్రమే గుర్తించాలి తప్ప దేవుడిగా కాదు అని, మరి అంతేకాకుండా వారికి ప్రవక్త ముహమ్మద్ గారిని కూడా అంతిమ ప్రవక్తగా గుర్తించాలని, అటువంటి జ్ఞానాన్ని ఆ దేవుడు వారికి వీరికి అందరికీ ప్రసాదించాలని, వీరందరూ కూడా కడపటి వారుగా కాకుండా మొదటి వారుగా అయ్యేలాగా ఆ దేవుడు వీరిని దీవించాలని కోరుకుంటున్నాను. ఆమేన్.